రైళ్లలో ప్రయాణించేటప్పుడు వస్తువులు కాపాడుకోవడం చాలా కీలకం. మరీ ముఖ్యంగా నిద్రపోతున్న వేళ వస్తువులు రక్షించుకోవడం సవాలే. ప్రయాణికుల ఏమరపాటును గమనించి రైళ్లలో మొబైల్ ఫోన్లను కొట్టేస్తున్న ఉదంతాలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. మొబైల్ ఫోన్ పోయిందంటే వేల రూపాయల నష్టంతో పాటు విలువైన సమాచారం కూడా గల్లంతవుతుంది. ఈ విధంగా ప్రయాణికుల నుంచి సెల్ ఫోన్లను కొట్టేస్తూ వాటిని తక్కువ ధరకే అమ్మేసుకుంటున్న ఇద్దరు సభ్యుల ముఠా ఆట కట్టించారు విజయవాడ రైల్వే పోలీసులు.
ఇటీవల అనంతపురానికి చెందిన ఓ వ్యక్తి, మచిలీపట్నానికి చెందిన మరొకరు ధర్మవరం నుంచి మచిలీపట్నం వెళ్లే రైలులో ప్రయాణిస్తున్నారు. వీరిలో ఒకరు రెవెన్యూ అధికారి. వారిద్దరి మొబైల్ ఫోన్లను దుండగులు దొంగలించారు. వేలాది రూపాయల ఐఫోన్ పోవడంతో పాటు విలువైన డేటా చౌర్యానికి గురైంది. ఈ నేపథ్యంలో బాధితులు విజయవాడ రైల్వే పోలీసులను ఆశ్రయించారు. గుడివాడ, విజయవాడ రైల్వే స్టేషన్ల పరిధిలో ఇటీవల తరచూ సెల్ఫోన్ల చోరీలు ఎక్కువగా జరుగుతున్న తరుణంలో రైల్వే పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. జీఆర్పీ, ఆర్పీఎఫ్ బలగాలు బృందాలుగా ఏర్పడి గుడివాడలోని సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. సీసీటీవీ కెమెరాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మొబైల్ చోరీలు చేస్తున్న ఇద్దరిని పోలీసులు గుర్తించారు. గుడివాడ ఆసుపత్రి సమీపంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న వారిని జీఆర్పీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరు తెనాలికి చెందిన షేక్ కరీముల్లా, అనంతపురానికి చెందిన యాంతోనీ చిన్నప్పగా పోలీసులు గుర్తించారు. వీరిలో కరీముల్లా రైలు బండిలో బెడ్ రోలర్గా పనిచేస్తున్నాడు. మొబైల్ చోరీలో ఇతను కీలక పాత్ర పోషిస్తున్నట్లు నిర్ధారించారు. ఇద్దరు నిందితుల నుంచి సుమారు 6 లక్షల రూపాయల విలువైన ఫోన్లను రికవరీ చేశారు.
ఎవరై ఉంటారు ఏంటని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ అంతా వెరిఫై చేసుకోవడం, టెక్నికల్ ఎవిడెన్స్ సపోర్ట్ తోటి మనం షార్ట్ పీరియడ్లోనే ఈ షేక్ కరీముల్లా అని చెప్పి ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి అతను ఇంట్రాగేషన్లో ఈ అంతోనీ చిన్నప్ప అని చెప్పి ఒక అతను గుడివాడ అతనికి ఇచ్చినట్టుగా చెప్పాడు. వాడిని అంతోనీ చిన్నప్ప అని పట్టుకుంటే సెల్ ఫోన్లో ఒక నేను విలేజర్స్లో మన వ్యవసాయ పనులు చేసుకునే కూలీలకి వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళకి అమ్మేశానని చెప్పారు. అక్కడికి వెళ్ళి మనం వెరిఫై చేస్తే నిజంగా వాళ్ళు కూలి పనులు చేసుకునే వాళ్ళు 1000 రూపాయలకి 2000కి ఆ ఫోన్లు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనం 3 ఫోన్లు రికవర్ చేసాం.
కరీముల్లా అనే వ్యక్తి మాకు సీసీ కెమెరాలో మేము ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి ఈ ప్రయాణికులు ఎవరైతే భద్రతగా లేకుండా సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి నిద్రపోతారో అటువంటి వాళ్ళ ఫోన్లు కొట్టేయడం, ఆ ఫోన్లు ఈ ఆంటోనీ చిన్నప్ప అనే అతని స్నేహితుడికి ఇచ్చి అతనికి చిన్న చిన్న వర్కర్స్, ముఠా పని చేసేవాళ్ళు, ఈ చెక్క పని చేసేవాళ్ళు, ఈ తాపి పని చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఈ తెనాలిలో, గుడివాడలో, మచిలీపట్నంలో 10,000 రూపాయల ఫోన్ని కేవలం వీళ్ళు 1000 రూపాయలు 1500కి అమ్మేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఈ రెండు కేసుల్లో ఉన్నటువంటి ఐఫోను, వివో ఫోను ఒకటి, వన్ ప్లస్ ఫోన్ ఒకటి, అదేవిధంగా మిగిలిన 23 ఫోన్లు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఫోన్ల విలువ వచ్చేసి సుమారుగా 6 లక్షల రూపాయలు ఉంటుంది.
గతంలోనూ కరీముల్లా ప్రయాణికులు నిద్రలో ఉన్నప్పుడు ఏమరపాటుగా మరిచిపోయిన ఫోన్లను దొంగలించినట్లు పోలీసులు గుర్తించారు.
ఇతను బెడ్ రోలర్గా జాబ్ చేస్తున్నాడు, ధర్మవరం ఎక్స్ప్రెస్లో జాబ్ చేస్తున్నాడు. ఆ నేపథ్యంలో ఈ అతను పనిచేసిన ఈ 2-3 నెలల టైంలోనూ ఒక 23 ఫోన్లు ట్రైన్లో దొరకడం కానీ, లేకపోతే పాసింజర్స్ వదిలి మర్చిపోయి వెళ్ళిపోవడం, ఇలాంటివి కాకుండా వీడు అవకాశం చూసుకుని దొంగతనం చేసిన కేసులు కూడా ఇంకొక 23 కూడా అతని దగ్గర సీజ్ చేయడం జరిగింది. అతను అట్లనే కంప్లైనెంట్స్ ఎవరెవరో ఏంటని చెప్పి మనం ట్రేస్ చేయాలి. ట్రేస్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఫర్దర్గా కేసులు పెట్టడం జరుగుతుంది. అది కాకపోతే కంప్లైంట్స్ని పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది.
రైళ్లలో ప్రయాణించేటప్పుడు ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని, తమ వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.
మ్యాక్సిమం వాల్యుబుల్స్ క్యారీ చేయకపోవడమే మంచిది ట్రైన్స్లో. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ట్రావెల్ చేసేటప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్పెషల్లీ గోల్డ్, క్యాష్ ఇటువంటి ఐటమ్సే కాకుండా సెల్ ఫోన్ అనేది చాలా వాల్యుబుల్ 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 మనకి. ఎందుకంటే అందులో మీ పర్సనల్ డేటా చాలా ఉంటుంది. ఆ పర్సనల్ డేటా పోకుండా చూసుకోవాలి. గోల్డ్ పోయినా మనం తీసుకొచ్చి ఇవ్వగలం, డబ్బు పోయినా మళ్ళీ ఏదో రకంగా రికవర్ చేస్తాం. సెల్ ఫోన్ పోతే సెల్ ఫోన్ వస్తుంది, కానీ సెల్ ఫోన్లో ఉన్న డేటా మీకు రాదు. ఆ పర్సనల్ డేటా అంతా మిస్ అయిపోతే మీరు చాలా లాస్ అవుతారు. అందు గురించి ఈ సెల్ ఫోన్స్ పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ప్రయాణం చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఆ ప్రయాణం చేస్తున్న పాసింజర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం జీఆర్పీ తరఫున.
ప్రాథమిక ఆధారాలు లేకపోయినా సీసీ ఫుటేజ్, ఇతర సాంకేతిక పరిజ్ఞానంతో నిందితులను అరెస్టు చేసిన రైల్వే పోలీసులను ఉన్నతాధికారులు అభినందించారు.